హలో అండి, అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం గురించి మాట్లాడితే, అధికారంలో రావడానికి సూపర్ సిక్స్ అని చెప్పి రకరకాల పథకాల హామీలు ఇచ్చారు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ మొత్తం అందరూ. ఇప్పుడు అన్నీ ఏమైనాయి? సూపర్ సిక్స్ పథకాలు ఏమైనాయి? ఒక్క పథకాన్ని హామీలు ఇచ్చారా? చేశారా మీరు? అమలు చేశారా? రైతులకు ఎక్కడ ఇచ్చారు? రైతులకు ఏమైనా ఇచ్చారు? డబ్బులు ఇస్తున్నారా? రైతు బంధు పడుతుందా? అమ్మఒడి ఎక్కడ ఇచ్చారు? ఎక్కడ ఇచ్చారు? జాబులు ఏమైనా తీశారా? కొత్త జాబులు ఏమైనా పెట్టారా? ప్రతి ఒక్కరిని కంటిన్యూ చేస్తా ఉన్నారు. ఆ విలేజ్ సెక్రటరీలో జాబులు, చిన్న చిన్న జాబులు, విలేజ్ వాలంటీర్స్ వీళ్ళందరినీ మీకు శాలరీ పెంచేస్తాం, మిమ్మల్ని ఎక్కడికి తీయమన్నారు. అంటే ఎలక్షన్ గెలిచేంత వరకు ఒక మాట, గెల గెలిచిన తర్వాత ఒక మాట. అదే మిమ్మల్ని ఎవరు అడగరు ఏంటి అనుకున్నారా? అంతకుముందు గత ప్రభుత్వంలో చీటి మాటికి రోడ్డు మీద గెలిపి ర్యాలీలు చేసేసాడు కదా పవన్ కళ్యాణ్. ఇప్పుడు ఎక్కడ పోయాడు? ఎవరిని ప్రశ్నిస్తున్నాడు ఇప్పుడు? ఇప్పుడు ప్రశ్నించడా? చంద్రబాబు గవర్నమెంట్ ప్రశ్నించడా? ఆ నిమ్మల రామానాయుడు ఉన్నాడు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు అన్నాడు. ఏది ఎవరికి ఇచ్చాడు పద్దెనిమిది వేలు? పిల్లల ఎడ్యుకేషన్ ఏమైంది? స్కూల్లో ఇంగ్లీష్ మీడియం ఏమైపోయింది? చంద్రబాబు, నువ్వు గవర్నమెంట్లో విద్యను ప్రోత్సహించకుండా, పిల్లలకి మంచి ఇంగ్లీష్ మీడియం అన్ని పెట్టకుండా, నారాయణ is a brand అంటే నువ్వు ప్రైవేట్ విద్య ప్రమోట్ చేస్తున్నావా? నీకు ఇదేనా చిత్తశుద్ధి ఉంది? అంటే మీ పిల్లలు బాగా చదువుకోవచ్చు, పేదవాళ్ళకి మాత్రం ఇంగ్లీష్ అవసరం లేదు. అమ్మఒడి ఎక్కడిచ్చావు? ఇస్తున్నావా? రైతులకి ఏమి ఇచ్చావు? ఏమైనా ఇచ్చావా? కరెంట్ బిల్లు పెంచకుండా పోయావు. మొన్న ఎవరో అడుగుతున్నాడు, పద్నాలుగు వేలు బిల్లు వచ్చిందంటే అడిగితే ఏం చేసుకుంటే చేసుకుంటున్నాడు అంట. ఎంతసేపు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు నాయకులను టార్గెట్ చేయడం తప్ప నీ పరిపాలన లేదు. ఇది ముగ్గురికి ప్రశ్నిస్తున్నా, బీజేపీకి, కూటమి ప్రభుత్వానికి మొత్తానికి, బీజేపీ, జనసేన, తెలుగుదేశం, మీరు కొంచెమైనా చిత్తశుద్ధి ఉంచి హామీలు నెరవేర్చండి, ప్రజలకు మంచి చేయండి. ఎంతసేపు వైఎస్ఆర్సీపీ నాయకుల్ని, కార్యకర్తల్ని దాడికి గురి చేయడం, కేసులు పెట్టడం, బెయిల్ రాకుండా చేయడం, చిన్న చిన్న కేసులకి బెయిల్ రాని సెక్షన్లు పెట్టడం, ఇది కాదు. చిత్తశుద్ధి ఉండి నీకు అనుబంధం అని చెప్పావు కదా చంద్రబాబు నాయుడు, అనుబంధం ఎక్కడైపోయింది? చేస్తానని చెప్పావు కదా, మరి డబ్బులు లేవు ఎందుకు అడుగుతున్నాడు? అప్పుడేమో చేస్తాను అని చెప్పావు, ఇప్పుడేమో నా దగ్గర డబ్బులు లేవు, గల్లాపెట్టి ఖాళీ ఉంది, బడ్జెట్ లేదు, మరి ఇప్పుడు నేను చేతకాను అయిపోయాను. ఎందుకు ఆ మాటలు? అప్పుడేదో పీకేస్తాను, పొడి చేస్తాను, తీసుకెళ్ళి వెళ్ళిపోతున్నా కదా. అప్పులు పెరుగుతూనే ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పుల కన్నా నీకు బీభత్సంగా పెంచేశావు, కానీ ఆ మనీ ఎక్కడ పోతుందో తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేస్తే ఇది క్లారిటీ ఉంది, ఇంకో రైతులకు ఇస్తున్నాం, పిల్లలకి ఇస్తున్నాం, అమ్మఒడి ఇస్తున్నాం, ఇవన్నీ ఉన్నాయి. కానీ మీకు ఇచ్చిన డబ్బు ఎక్కడ పోతుందో తెలియదు, అప్పులు పెరిగిపోతూనే ఉన్నాయి. ఎంతసేపు ఆ మునిగిపోయే రాజధాని పట్టుకుని, ఆ దేవతల రాజధాని అంటారు, ఆ మునిగిపోతాయి, వర్షం రాగానే మొత్తం నిలిపోద్ది. ఆ ముళ్ళకంపలో చీల్చడానికి చాలా డబ్బులు పెట్టాలి నువ్వు, అది అడవి కదా.
ఇప్పుడు మళ్ళీ గతంలో ఉన్న ముప్పై వేల ఎకరాలు కాకుండా నీకు ఇంకా అధికార దాహం మీకు మీ వాళ్ళకి అందరికీ ఇచ్చుకోవడానికి ఇంకా యాభై వేలు చెప్పేసి సిఆర్డిఏ జోన్ పెంచేసి మళ్ళీ పెద్దగా చేసేసావు. ఇది ఎంతవరకు ఎంత నువ్వు దాహం చాలదా నీకు? మీ వాళ్ళందరూ కట్టబడ్డానికి అందరూ కొనేసారు మళ్ళీ మీ వాళ్ళే. అంటే ప్రజల సొమ్ముని కొంతమంది ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చేస్తున్నావు. పరిపాలన నీకేమీ అవసరం లేదు. పేదోడికి ఏమైపోయిందో పర్లేదు, పేదోడు తింటున్నాడో లేదు సంబంధం లేదు. ఈ పవన్ కళ్యాణ్ అంటాడు రోడ్లు బాగాలేదు అది లేదు అని చెప్పి గట్టి గరిచా కదా. ఇప్పుడు నోరు ఏమైపోయింది? నోరు మోగిపోయిందా? ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోండి. హామీలు ఇచ్చారు, దానికి మనం ముందుకెలా వెళ్ళాలి, ప్రజలకు ఏం చేయాలి, తప్పు నిర్ణయం లేదు, మనకు వాళ్ళకి న్యాయం చేయాలి. అధికారం ఇచ్చారు. వైఎస్ఆర్సీపీని తక్కువ అంచనా వేయకండి. మాది ఫార్టీ పర్సెంట్ ఓట్స్ ఇంకా ఉంది. మీరు దాడులు చేసేసి వీళ్ళని భయభ్రాంతికి గురి చేసేసి మొత్తం మార్చేద్దామంటే అవ్వదు. మీది ఆల్రెడీ వన్ ఇయర్ అయిపోయింది, ఇంకా నాలుగు సంవత్సరాలు. కొద్దిగా గుర్తుపెట్టుకోండి. రోడ్డు మీకు వస్తే మీకు జనాలు నిలదీస్తున్నారు మిమ్మల్ని. ఒకసారి ఆత్మహత్య చేసుకోండి, ముందుకెళ్ళండి, సరిగ్గా న్యాయం చేయండి. జై జగన్.